Praise the Lord. బాగున్నారండి? చూడండి, ఈరోజు మనం rapture గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం కదా. ఈరోజు కూడా rapture గురించి ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, చూడండి, మత్తయి 24 కొంతవరకు మనం డిస్కస్ చేసుకున్నాం. ఇంకా యేసు ప్రభు ఎక్కడున్నారు, ఎక్కడున్నారు, అక్కడున్నారు. చూడండి, 23 అనుకుంటాను, 21 నుంచి, లోకారంభం నుండి ఇటు వరకు నాటి శ్రమ కలుగలేదు, ఇక ఎప్పుడు కలుగబోదు. ఆ దినములు తక్కువ చేయబడకపోయిన యెడల ఏ శరీరము తప్పించుకొనడు. ఏర్పరచబడిన వారి నిమిత్తం ఆ దినములు తక్కువ చేయబడును. ఆ కాలమందు ఎవడైనా ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు అని చెప్పిన యెడల నమ్మకుడి. అబద్ధపు క్రీస్తులను అబద్ధ ప్రవక్తలు వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితం మోసపరచుటకే గొప్ప సూచక్రియలు మహత్కార్యములు కన.